Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు వీడియోలో మామిడి తాండ్ర ఇంట్లోనే హెల్తీగా క్లీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మామిడి పళ్ళను తీసుకోవాలి. వీటిని క్లీన్గా వాష్ చేసి తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మ్యాంగో పల్ప్ని ఏదైనా ఒక గిన్నెతో కొలుచుకోవాలి. నేను తీసుకున్న 2 మామిడి పళ్ళకి 2 కప్పుల మ్యాంగో పల్ప్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలి. ఈ మ్యాంగో పల్ప్ని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక కప్పుకి పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు అర్థం అవ్వడానికి 2 పావు కప్పుల షుగర్ యాడ్ చేశాను. మీరు ఎన్ని కప్పులు అయితే తీసుకుంటారో అన్ని పావు కప్పుల షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంచి మ్యాంగో ఫ్లేవర్ రావాలంటే తక్కువ షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు టేస్ట్ చూసుకొని కావాలంటే ఇంకొంచెం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక కప్పుకి పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. తినేటప్పుడు షుగర్ ఎక్కువైతే షుగర్ టేస్టే వస్తుంది, కానీ మ్యాంగో ఫ్లేవర్ నోటికి తగలదు. మీడియం ఫ్లేమ్లోనే బాగా దగ్గరికి అయ్యి స్పూన్కి అంటుకునేంత చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టీల్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ మ్యాంగో పల్ప్ని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను పైనుంచి కొన్ని బాదం పలుకులు యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్. పల్చగా ఉన్న క్లాత్ కానీ వేసి ఇట్లా కవర్ చేయడం వల్ల గాలికి దుమ్ము పడకుండా ఎండలో ఉంచాలి. ఇది పూర్తిగా సెట్ అవ్వడానికి 3 డేస్ టైం పడుతుంది. 3 డేస్ తర్వాత ఇలా చేతికి తడి కూడా తగలకుండా పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు నైఫ్తో ఎడ్జెస్ని రిమూవ్ చేస్తూ మెల్లగా తీసేస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. బయట దొరికే మామిడి తాండ్రలో అన్ని రకాల మామిడి పళ్ళను మిక్స్ చేస్తారు. పండుగ ఉన్నవి ఒక్కొక్కటి కొన్ని తీయగా కొన్ని పుల్లగా ఉన్న అన్ని రకాల మామిడి పళ్ళను యాడ్ చేస్తారు కాబట్టి అందులో అంత టేస్ట్ అర్థమవ్వదు. మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బయట దొరికే మామిడి తాండ్ర కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నైఫ్ తోటి ఇలా పొడవుగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకొని రోల్ చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ జార్లో ఉంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు మనకు కావాల్సినంత తీసుకొని నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.